మొదటి ఉత్తరం చూద్దామండి. వైజాగ్ నుంచి ప్రదీప్ రాస్తున్నారు. నిత్య జీవితంలో గుమ్మడికాయ ప్రాధాన్యత ఏమిటి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
నిత్య జీవితంలో గుమ్మడికాయ అనేటువంటిది ఉపయోగించేది మనం ధర్మరీత్యా సంక్రాంతి పండుగలో వచ్చేటువంటి దాన విషయంలో ముఖ్య పాత్ర వహిస్తుంది. కూష్మాండ దానము అంటారు. ఆ రోజు గనక దానం గనక ఇచ్చినట్లయితే తప్పనిసరిగా విశ్వకర్మకు సాక్షీభూత తత్వంగా దానం ఇచ్చినట్టు లెక్క, అంటే విశ్వాన్నే దానం చేసినట్టుగా లెక్క. అలాగే ఈ విశ్వానికి అమ్మవారికి అవినాభావ సంబంధం ఉంది. అదే మనం దసరా పర్వదినాల్లో కూష్మాండాదేవిగా ఆరాధన చేసేటువంటి సంప్రదాయం. ఈ కూష్మాండాదేవిని ఎవరైతే ఆరాధన చేస్తారో ఆరోగ్యప్రదమైనటువంటి జీవితం, నరఘోష నుంచి విముక్తి, తరువాత విశిష్టవంతమైన గౌరవాలు సంప్రాప్తమవుతాయని కదా శాస్త్రం. అలాగే ఒక గృహప్రవేశం ఆచరించిన తరువాత ఆ యొక్క బూడిద గుమ్మడికాయను గృహప్రవేశంలోనే పూజామందిరంలో ఉంచి ఆ గుమ్మడికాయకి పసుపు నిండుగా వ్రాసి ఎర్రటి కుంకుమ బొట్టును పెట్టి గుమ్మడికాయకి కూడా పూజ చేసి ఇంటి ప్రాంగణంలోని ఆ యొక్క ద్వారానికి ఎదురుగా పైభాగాన, సింహద్వారము యొక్క పైభాగాన ఈ యొక్క గుమ్మడికాయను కూష్మాండాదేవి యొక్క అనుగ్రహంగా ఎటువంటి నరఘోష ప్రభావము కూడాను ఆ ఇంటికి కలగకుండా ఉట్టిలో ఉంచి అలా నమస్కృతాంజలి గడించేటువంటి సంప్రదాయం. ఈ గుమ్మడికాయ కుళ్ళేంత వరకు కూడాను మార్పు జరగదు. కుళ్ళిపోయిన తర్వాత మరొక గుమ్మడికాయను కూడాను మంచి రోజు చూసి గనక ఆ విధంగా గనక ఇంటి ప్రాంగణం ముందు భాగాన ఉన్న ఉట్టిలో గనక పెట్టినట్లయితే ఆ ఇంటికి జగన్మాత రక్షణ, దుష్టశక్తులు ఇంటిలోనికి రాకుండా కాపాడేటువంటి దివ్య శక్తి సంపన్నత, నరఘోష ప్రభావం నుంచి బయల్పడేటువంటి విశిష్ట లక్షణం ఈ యొక్క గుమ్మడికాయ ప్రాధాన్యత. ఈ గుమ్మడికాయలో మంచి గుమ్మడికాయ ఉంది, అది ఎర్రగా ఉంటుంది. ఈ గుమ్మడికాయని ఎప్పుడు ఉపయోగిస్తాం? గృహప్రవేశం చేసేటప్పుడే ఆ గుమ్మడికాయలో ఎర్ర నీళ్లు పోసి మంత్రోచ్చరణ పూర్తి కాగానే మధ్య ఇంటిలో పగల కొడతారు. అంటే ఆ ఇంటిలో మధ్య ఇంటిలో గనక ఈ గుమ్మడికాయ గనక చక్కగా గనక పగిలినట్లయితే ఆ భూమి పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి వాస్తు దోషాలన్నీ కూడా పటాపంచలైపోయి ఎటువంటి దుశ్చర్యలు కూడాను ఆ గృహంలో ప్రవేశించకుండా ఉండటానికి అత్యంత విశిష్టవంతమైనటువంటి ప్రక్రియ. తరువాతనే నిమ్మకాయలు తీసుకుని దాన్ని కోసి గడపకి ఇరువైపులా కూడాను పసుపు కుంకుమలో అద్ది పిండి కొబ్బరికాయ కొట్టి లోపలికి గృహప్రవేశం చేయటం జరుగుతుంది. ఈ గుమ్మడికాయకి ఇంత విశిష్ట లక్షణం ఉంది కాబట్టే మనం ఆహార పదార్థాల్లో కూడాను గుమ్మడి హల్వా, అలాగే గుమ్మడికాయ పులుసు ఇవన్నీ కూడాను వాడటం వలన ఆరోగ్యప్రదమైనటువంటి జీవితం, ఆయుష్ను పెంచేటువంటి అదృష్టం దీనివల్ల సంభవిస్తుంది అని చెప్పేసి శాస్త్రం. అందుకే ఇంటి గృహ ప్రాంగణంలో సింహద్వారానికి పైభాగాన ఈ యొక్క కూష్మాండ తత్వాన్ని తగిలించటం వల్ల ఆయుష్ ఆరోగ్యం పెంపొందుతుంది అనేటువంటి సాంప్రదాయ లక్షణం.